నమస్తే అండి. ఇప్పుడు మనం సొరకాయతో 8 రకాల వంటలు ఎలా చేయాలో చూసేద్దాం. The best friendly vegetable అంటేనే సొరకాయ. ఈ సొరకాయతో 8 రకాల వంటకాలు టేస్టీగా, ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. కద్దుక కీర్ ఎలా చేయాలో చూద్దాం. సొరకాయతో స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. దీన్ని కద్దుక కీర్ కూడా అంటారు. మనము దీంట్లో కోవా కానీ మిల్క్ మేడ్ కానీ ఇవన్నీ వేయకుండానే ఇంట్లో ఉన్న వస్తువులతోటనే ఇది ఈజీగా చేసుకోవచ్చు. అదే టేస్ట్ వస్తుంది. కద్దుక కీర్ కోవా వేసినట్టే టేస్ట్ వస్తుంది. ముందుగా 2 స్పూన్ల సగ్గు బియ్యం తీసుకోండి, నానబెట్టుకోండి. కాజు, బాదాము ఇంకా బాస్మతి బియ్యం ఇవి కూడా 2 2 స్పూన్లు ఒక 15 నిమిషాలు నానబెట్టుకొని ఈ రెండింటిని పేస్ట్ చేసుకోండి. ఏది బాస్మతి బియ్యం పేస్ట్ చేసుకోండి, కాజు బాదాంది పేస్ట్ చేసుకోండి. కాజు లేదు కాబట్టి మేము సార పలుకులు వేసాము, అది కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఒక డ్రై ఫ్రూట్ నానబెట్టుకొని ఈ విధంగా మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో ఒక స్పూను నెయ్యి వేసుకొని సొరకాయను పైన పొట్టును గీకేసుకొని లోపల ఉన్న గుజ్జును కూడా తీసేయండి. తీసేసి ఇక్కడ చూపించిన విధంగా తురిమేసుకోండి. నెయ్యిలో వేసేసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి కూడా నీళ్ళతో సహా అట్లా అలానే వేసేసి అది దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన పాలు, ఒక గ్లాసు పాలు మరిగించుకొని ఆ మరిగిన పాలల్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, బియ్యం పేస్టు, కాజు పేస్టు, ఈ రెండు పేస్ట్లను వేసి కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉడకంగానే ఈ సొరకాయ ఉడికిపోయింది. ఆ సొరకాయను కూడా దీంట్లో వేసి ఒక 5 నిమిషాలు ఉడకంగానే ఒక టీ గ్లాసు చక్కెర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకంగానే దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ కద్దుక కీర్ రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఐటము సొరకాయ ఫ్రై. ఈ సొరకాయని తీసుకోండి, ఈ విధంగా పైన ఉన్న పొట్టునంతా గీకేసుకొని రౌండ్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకొని దాంట్లో కారము, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీ ఇష్టం, క్వాంటిటీ కొంచెం కొంచెమే పడుతుంది. కొద్దిగా వేసుకొని బాగా కలిపి దాంట్లో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ పైన స్పూను నూనె పోసుకొని దానిపైన మనం కట్ చేసుకున్న ఇవి సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, కారం ఉప్పు కలిపి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, వీటిని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా పెట్టుకోండి. ఒక సైడ్ కొద్దిగా వేగంగానే ఈ విధంగా మలిపేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అంతే, సొరకాయ ఫ్రై రెడీ.
నెక్స్ట్ సొరకాయతో టిక్కా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా సగం సొరకాయను తురిమేసుకోండి. తురుముకొని దాంట్లో కారం, ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, మనం ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి. శనగపిండి, బియ్యం పిండి ఈక్వల్ క్వాంటిటీ ఉండాలి. ఆ రెండింటిని కలుపుకోండి. నీళ్ళు ఏం అవసరం పడదు, ఎందుకంటే సొరకాయలోనే నీళ్ళు ఉంటాయి కాబట్టి నీళ్ళు పోయకుండానే ఇది ముద్దలాగా అయిపోతుంది. దాన్ని ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన ఒక స్పూన్ నూనె పోసుకొని దానిపైన ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా ఒత్తేసుకోండి. టిక్కల్లాగా ఈ విధంగా ఒత్తేసుకోండి. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదు. పైనుంచి కూడా ఒక టీ స్పూన్ నూనె పోసుకోండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకంగానే ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా మలిపేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ సొరకాయతో టిక్కా రెడీ. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ సొరకాయతో పచ్చడి. ముందుగా కడాయి తీసుకోండి. ఆ కడాయిలో ఒక 2 స్పూన్ల నూనె పోసుకోండి. దాంట్లో మనం 5-6 పచ్చిమిరపకాయలు ఈ విధంగా చిన్న 2 ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇట్లా 2 ముక్కలు చేయడం వల్ల మనకు మిరపకాయ అనేది వేడి నూనెలో వేయంగానే పైకి చిల్లదు. అందుకే 2 ముక్కలు చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి అది వేయించుకుంటూ ఉండండి. అది వేగే లోపల మనము సగం సొరకాయను ఈ విధంగా పైన ఉన్న పొట్టుని తీసేసి లోపల ఉన్న గుజ్జును కూడా తీసేసేయండి. తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. సొరకాయని కట్ చేసుకొని మిరపకాయలు ఈ విధంగా చిన్న 2 ముక్కలు చేయడం వల్ల తొందరగా కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఆ కట్ చేసిన సొరకాయను ఆ మిరపకాయలలో వేసేసుకోండి. వేసుకొని ఒక టీ స్పూను ఉప్పు వేసి కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. సొరకాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ వేసి ఒక్క నిమిషం, ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టి దాంట్లో ఒక స్పూన్ నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. అది చల్లారే లోపు మనము ఇది మిక్సీకి వేసుకోవాలి. మనం కొద్దిగా నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువ చింతపండు నానబెట్టుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకొని ఇప్పుడు దీంట్లో మిక్సీకి వేసేటప్పుడే చింతపండు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా చింతపండు వేసి పేస్ట్లా చేసుకొని ఈ విధంగా పోపులో కలిపేసుకోండి. అంతే, సొరకాయ పచ్చడి 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ సొరకాయ శనగపప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా సగం సొరకాయ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ గ్లాసు శనగపప్పును కడిగి ఈ విధంగా కొద్దిగా నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. లేకపోతే ఒక అర్ధ గంట శనగపప్పును నానబెట్టేసుకోండి. ఇప్పుడు మనము నిమ్మకాయ సైజు కంటే ఒక కొద్దిగా తక్కువ చింతపండు తీసుకొని దాన్ని ఈ విధంగా పైనున్న బొచ్చ నారలు తీసేసి ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నిమ్మకాయ సైజు చింతపండు అయింది. దీన్ని ఈ విధంగా కడుక్కొని పెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన సొరకాయ తీసుకొని కొద్దిగా పెద్ద ముక్కల్లో కట్ చేసుకోండి. ఎక్కువ పెద్ద ముక్కలు కాదు, కొద్దిగా ఇక్కడ చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో మనం కడిగి పెట్టుకున్న చింతపండు ముక్కలు ఉన్నాయి కదా, అవి, మళ్ళా ఉడికించుకున్న శనగపప్పు, ఒక 2 గ్లాసుల నీళ్ళు, కొద్దిగా ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒకవేళ నీళ్లు సరిపోకపోతే కొద్దిగా నీళ్ళు కూడా మళ్ళీ పోసుకొని ఉడికించుకోండి. ఒక 10 నిమిషాలు ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా ఉడికినాక మనము పచ్చిమిరపకాయల పేస్ట్ ఒక 20 పచ్చిమిరపకాయలను పేస్ట్ చేసి ఈ విధంగా వేసుకోండి. దాంట్లో అది ఉడికేలోపు మనము పోపు పెట్టుకుందాము. కొద్దిగా ఉప్పు కూడా వేసేయండి. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అంతే. 2 స్పూన్ల నూనె పోసుకొని పోపు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది సొరకాయ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసేసుకున్నాం. అంతే, టేస్టీ టేస్టీ సొరకాయ పప్పు రెడీ. ఇది కూడా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు సొరకాయతో ఈజీగా టేస్టీగా 5 నిమిషాల్లో కూర ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక సగం సొరకాయని ఈ విధంగా పైనున్న పొట్టును గీకేసుకోండి. దాని తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల నూనె పోసుకొని ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. అది ఉల్లిగడ్డ వేగినాక దాంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అది వేగేలోపు నేను ఇది పాలకూరతోటి చపాతీ చేస్తున్నాను. ఏ విధంగా చేయాలంటే కొద్దిగా పాలకూర, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు మిక్సీకి వేసి దాన్ని మనం గోధుమ పిండిలో తడుపుకొని ఈ విధంగా చపాతీలు చేసుకున్నాను. ఇది హెల్తీ కూడా, అందుకనే ఈ విధంగా పాలకూర చపాతీ చేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఆ ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హాఫ్ స్పూను పసుపు వేసి అది ఒక నిమిషం వేగాక కట్ చేసిన సొరకాయ ముక్కలను కూడా వేసి అది ఒక 5 నిమిషాలు వేగంగానే దాంట్లో కారము, ఉప్పు, కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ కొబ్బరి పొడి. ఇప్పుడు అది ఒక 5 నిమిషాలు ఉడకంగానే మనం టీ గ్లాసు పాలన్న పోయండి, లేకపోతే పెరుగుని కొంచెం చిలగ్గొట్టేసి ఈ సొరకాయలో పోసుకోండి. నేను ఇక్కడ పాలు పోసుకుంటున్నాను, అదే టేస్ట్ వస్తుంది. కాకపోతే పెరుగు వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది, కొంచెం కొద్ది కొద్దిగా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఉడకంగానే దించేసుకోండి, అంతే. హెల్దీ అండ్ టేస్టీ సొరకాయ కూర రెడీ. ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకు బాక్స్లో కూడా పొద్దున పూట తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ సొరకాయతో పప్పుచారు. సొరకాయ పప్పుచారుకి ఒక సగం సొరకాయని తీసుకొని ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూపించిన విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి ముక్కలు, కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 3 స్పూన్ల నూనె పోసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు ఈ విధంగా సుంచి వేసుకోండి. అలానే వేసుకుంటే పైకి చిల్తాయి కాబట్టి ఎండుమిరపకాయలు సుంచి వేసుకుంటున్నాను. అవి వేగంగానే మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోండి. ఉప్పు వేయడం వల్ల సొరకాయ తొందరగా ఉడికిపోతుంది. ఈ సొరకాయ ఎంత హెల్దీ అంటే అసలు కూరగాయలలో బెస్ట్ వెజిటేబుల్ అంటేనే సొరకాయ. ఇప్పుడు దీంట్లో మనము కరివేపాకు, కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు కాటు పెట్టుకొని వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకంగానే దాంట్లో మనం ఒక ఉల్లిగడ్డను కట్ చేసి 2 టమాటాలను కట్ చేసి వేసుకోండి. అవి ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతాయి, ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. అది ఉడకంగానే దాంట్లో ఒక సగం స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సగం స్పూను పసుపు, కొద్దిగా కారం పొడి. కారం పొడి ఆప్షనల్, వేస్తే వేయండి, లేకపోతే ఏం వేయకపోయినా అని బాగానే ఉంటుంది, పిల్లలు కూడా తినొచ్చు. కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. కారం ఉప్పులో అది సొరకాయ ఉడకాలి. ఇప్పుడు అది బాగా ఉడికిపోయింది 2 నిమిషాలు. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ చింతపండు. ఈ చింతపండును ఈ విధంగా రసం తీసి పోసుకోండి. ఇది ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో మరుగుతుంది. అంతలోపు మనము పప్పు, కందిపప్పు, ఒక టీ గ్లాసు కందిపప్పు ఉడికించుకొని పెట్టుకున్నాము. ఆ కందిపప్పును ఈ విధంగా రుద్దేసుకోండి. రుద్దుకొని ఈ విధంగా పల్చగా చేసుకొని రుద్దేసుకొని 5 నిమిషాల్లో మసులుతుంది. ఈ విధంగా పులుసులో మసలంగానే పప్పుని, రుద్దుకున్న పప్పుని పోసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పప్పు పోసిన తర్వాత కూడా ఈ విధంగా మరగాలి. ఒక 5 నిమిషాల్లో మరిగిపోతుంది. మరగంగానే దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ సొరకాయ పప్పుచారు రెడీ. నెక్స్ట్ సొరకాయతో చపాతీ. ఇది ఈజీ మెథడ్ అండి. పిల్లలకు కూడా ఉట్టిది కర్రీ లేకుండా అయినా తినేస్తారు. ఇలాగ చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా గోధుమ పిండి తీసుకోండి. ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఒక పావు సొరకాయను ఈ విధంగా తురుముకోవాలి. తురుముకొని దాంట్లో కొద్దిగా కారం పొడి, కొద్దిగా ఉప్పు, సొరకాయ వేసి కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఒక స్పూను నూనె పోసి ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఒక అర్ధ గంట నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఇక్కడ చూపించిన విధంగా చపాతీ చేసుకొని మనం కాల్చుకోండి. అంతే, మన హెల్దీ అండ్ టేస్టీ సొరకాయ రెడీ. దీంట్లో పిండిలో మనం కావాలంటే నువ్వుల పొడి, కొబ్బరి పొడి, జీలకర్ర పొడి, మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏం వేసుకోలేదు, అయినా కూడా టేస్టీగానే ఉంది. అంతే, బాక్స్లోకి రెడీ. ఈజీగా టేస్టీగా సొరకాయతో ఇన్ని ఐటమ్స్ ఎలా చేయాలో చూసేసాం కదా. ఇప్పుడు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.